అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని కనుక మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే subscribe చేయండి, like చేయండి, షేర్ చేయండి. కామెంట్స్లో చెప్పండి మీకు ఏ విధంగా ఉంది, రెజనేట్ అయిందా లేదా అనే విషయాన్ని, అయితే ఏ టాపిక్ మీకు రెజనేట్ అయింది అనే విషయాన్ని కామెంట్స్లో తెలియచేయండి. నాకు వీడియోస్ చేయడానికి ఉత్సాహంగా ఉంటుంది. అంటే మీరు కొంచెం కనెక్ట్ అవుతున్నారంటే మాకు ఆనందంగా ఉంటుంది. కాబట్టి ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకోండి కొంచెం. ఈరోజు మనకి ఎలా ఉంది చూద్దాం. కెరియర్ చూద్దాం ముందు. ఎస్, మీరు ఏమి అనుకుంటున్నారో మీ ఎనర్జీస్ తలంచుకోండి. మీరు కెరియర్లో మీరు ఒక డెసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరత కనబడుతూ ఉంది. ఒక బ్లెస్సింగ్ అయితే ఉంది మీ కెరియర్లో. అయితే డెసిషన్ తీసుకోవాలి. రెండు దారులు కనబడుతున్నాయి. మీరు ఎటువైపు వెళ్ళాలి అనేటటువంటి డెసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరత ఇక్కడ కనబడుతుంది. అయితే ఇది మీరు తీసుకునేటప్పుడు, ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు ఎటువైపు వెళ్ళాలనేది బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అంతా నాకే తెలుసు అనే అన్న ప్రైడ్ కానీ ఇగో కానీ మీకు లేకుండా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలన్నమాట. అంటే అంతా నాకే తెలుసు అనే నిర్ణయం తీసుకున్నట్లయితే ఒక్కొక్కసారి మనకి అది మంచి జరగకపోవచ్చు. అందుకని మీరు ఎవరి సపోర్ట్ అయినా కూడా తీసుకోవచ్చు. తీసుకుని ఆ నిర్ణయం తీసుకోండి. ఆల్రెడీ ఒక డెసిషన్ కొంచెం ఉంది, అయితే ఇక్కడ ఒక ఒక డెసిషన్ వెనక కొంచెం పక్కన ఉంది. అంటే ఈ రెండిట్లో ఏం డెసిషన్ తీసుకోవాలి అనేది ఒక మెచ్యూర్డ్ మైండ్ తోటి మీ మీ ఈ ఈ నిర్ణయం మీకు ముందు భవిష్యత్తుకి ఫ్యూచర్లో ఎలా ఉపయోగపడుతుంది అనే నిర్ణయాన్ని మీరు బాగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎలా తీసుకోవాలంటే విత్ ప్యాషన్ అండ్ ఒక డెసిషన్తో తీసుకోవాలి. అప్పుడు ఈ డెసిషన్ మీకు తీసుకున్నప్పుడు మీకు కింగ్ ఆఫ్ కప్స్ నుంచి మనకి ఇక్కడ కింగ్ ఆఫ్ కప్స్లో ఒక ప్యూ లవ్ కనబడుతూ ఉంది, తర్వాత ఒక ధర్మం న్యాయం కూడా కనబడుతూ ఉంది. అంటే మీరు తీసుకున్నటువంటి డివైన్ నిర్ణయానికి పైనుంచి ఒక న్యూ ఆపర్చునిటీ కూడా మీకు రానే ఉంది. ఈ బ్లెస్సింగ్ ఏంటి అనేది మీరు గుర్తించవలసినటువంటి అవసరం ఉంది. మీరు బ్లెస్సింగ్ని గుర్తించాలన్నమాట. అంటే ఒక్కొక్కసారి మన ముందు అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలను మనం ఏం చేస్తామంటే గుర్తించం. మా ఎందుకు గుర్తించమంటే ఏ అంతా నాకే తెలుసు అనేటటువంటి నిర్ణయంలో మనం గుర్తించమన్నమాట. ఆల్రెడీ ఒక బ్లెస్సింగ్ అనేది మీకు రాబోతా ఉంది. ఆ బ్లెస్సింగ్ని మీరు గుర్తించాలి. గుర్తించి తీసుకున్నటువంటి నిర్ణయంలో ఎటువంటి బా ఇది కనబడట్లేదు, బ్యారియర్స్ కనబడటం లేదు. మంచి సెలబ్రేషన్ చివరికి కనబడుతుంది. మీరు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనది అయితే, లేదా మీకు వస్తున్నటువంటి అవకాశాన్ని మీరు గుర్తించి ఆ అవకాశాన్ని అందిపుచ్చుకున్నట్లయితే మీ కెరియర్ ఫ్యూచర్ చాలా బాగుంటుంది, సెలబ్రేషన్ వైజ్గా ఉంటుంది అనేది కెరియర్ గురించి మీకు వచ్చినటువంటి యూనివర్స్ గైడెన్స్. అందరూ అఫర్మ్ చేసుకోండి, క్లెయిమ్ చేసుకోండి. ప్రతిదాన్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. క్లెయిమ్ చేసుకున్నప్పుడు ఆ స్ట్రాంగ్ మెంటాలిటీలోంచి మీ ఎనర్జీస్ మీ ఫ్యూచర్ని ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇప్పుడు వెల్త్ గురించి చూద్దాం, అబండెన్స్ గురించి చూద్దాం. అబండెన్స్లో కూడా మీకు ఒక బ్లెస్సింగ్ అనేది సింగిల్ కప్తో రాబోతూ ఉంది. బ్లెస్సింగ్ అనేది రాబోతా, న్యూ బిగినింగ్ ఇది రాబోతూ ఉంది. తర్వాత టెన్ ఆఫ్ పెంటికల్స్, అన్ని ఫుల్ ప్లెడ్జ్డ్ వెల్త్ కనబడుతూ ఉంది మీ కెరియర్లో. ఎవరో మరి energies already well pledge well full fledged wealth కనబడుతూ ఉంది. తర్వాత నిర్ణయం కనబడుతూ ఉంది, సెలబ్రేషన్ కనబడుతూ ఉంది. అంటే ఇక్కడ మనకి గుర్తించవలసినటువంటి అవసరం ఇక్కడ ఏంటంటే కొంచెం యంగ్ బాయ్ కనబడుతూ ఉంది, చిన్న మెచ్యూ చిన్న వయసు కనబడుతూ ఉంది. అంటే చిన్న వయసు అంటే ఇక్కడ ఇమ్మెచ్యూర్డ్ అని లేదా కొంచెం మెచ్యూరిటీ లేనటువంటి సిచ్యుయేషన్ అనమాట ఇది. ఈ మెచ్యూరిటీ లేనటువంటి సిచ్యుయేషన్లో ఈ కప్పు తీసుకుని మనం ముందుకు వెళ్ళినప్పుడు కొన్ని అవరోధాలు ఉండొచ్చు, లేదా వాటిని అధిగమించవలసినటువంటి ఇది కూడా కావచ్చు. కాబట్టి నైన్ ఆఫ్ కప్స్ తోటి ఒక డెసిషన్ మేకింగ్ తీసుకోవడం అనేది తీసేసుకున్నాను నేను, ఇది చేయగలుగుతున్నాను అన్నప్పుడు మనకు అబెండెన్స్ అనేది ఫుల్ ఫ్లెడ్జ్డ్గా కనబడుతూ ఉంది. మనకి అన్ని విధాలైనటువంటి అబెండెన్స్ కనబడుతూ ఉంది, ఫ్యామిలీ సెలబ్రేషన్ కూడా కనబడుతుంది. ఇవన్నీ కూడా ముందు నుంచి అంటే ఒక్క రోజులో రీడింగ్లో చూసినప్పుడు ఇవన్నీ కూడా మనకు ముందు నుంచి ఉన్నటువంటి ఆలోచన విధానాలు అనమాట. ఆ ఆ ఆలోచన విధానాలకు అనుసరించి ఈ రోజున మాకు మనకు ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది, ఒక పీస్ ఆఫ్ మైండ్ ఉంటుంది. అంటే ఈవేళే అన్నీ మనకు అన్ని అమౌంట్లు లేకపోతే ధనము వచ్చేయడము అది కాదు. మన మన మనకున్నటువంటి గత పరిస్థితులను బట్టి మనకి పీస్ ఆఫ్ మైండ్ ఎంత ఈ ఈ విషయంలో ఎంత పీస్ ఆఫ్ మైండ్ గెయిన్ చేస్తున్నాం మనము, ఎంత ప్లెజర్గా లేదా ఎంత సంతోషంగా పీస్ఫుల్గా ఉండగలుగుతున్నాము అన్నదే ఇక్కడ ఇంపార్టెంట్ అనమాట. అంటే ఈరోజు మన మానసిక స్థితి ఎంత అబెండెన్స్తో ఎంత ఎంత సెలబ్రేషన్తో ఉంటుంది అని మనం తెలుసుకోవాలి. రిలేషన్ చూద్దాం.
The lovers. ఇది కూడా అంతే. ఒక ఇక్కడ కూడా ప్రపంచం అంతా నాదే, చాలా బ్రైట్ ఫ్యూచరు, బ్రైట్ తలంపులతో, ఒక చిన్న ఆఫర్తో, ఒక ప్యూరిటీ ఆఫ్ మైండ్తో, ఒక బ్రైట్నెస్తో, చాలా ఆతృతతో, చాలా ఫాస్ట్గా ఈ విషయంలో ముందుకెళ్ళాలి అనేటటువంటి ఒక మనస్తత్వం ఇక్కడ కనబడుతుంది. అంటే ఒక ఈగర్నెస్, అంటే త్వరితగా వెళ్ళిపోవాలి ఈ ఇందులోకి అనేటటువంటి ఒక మనస్తత్వం కనబడుతుంది. కాకపోతే ఇక్కడ అన్నీ కూడా పరిస్థితులు అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. అయితే ఒకే ఒకటి ఏంటంటే ఇంత ఆతృతతో లేదా ఇంత ప్యాషన్తో మనం ఒక డెసిషన్ తీసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అడుగు వేయాలి ఇక్కడ అనేది ఒక ఒక డిస్ట్రాక్షన్ ఇక్కడ కనబడుతుంది అనమాట. అంటే అన్నీ బాగున్నాయి, అంటే అది ఆలోచన విధానం బాగుంది, సిచ్యుయేషన్స్ బాగున్నాయి, తర్వాత ఇన్నర్ పీస్, ఇన్నర్గా వచ్చేటటువంటి ఆలోచనలు బాగున్నాయి, ప్యూరిటీ ఆఫ్ మైండ్ బాగుంది, చిన్న ఆఫర్తోనే ముందుకు వెళ్తున్నారు, కానీ బ్యాక్గ్రౌండ్ అంతా చాలా బ్రైట్గా ఉంది. అయితే చిన్న అబ్స్ట్రక్షన్ ఇక్కడ కనబడుతుంది. అదేంటంటే ఆతురత, అంటే త్వర త్వరగా అయిపోవాలి, నేను త్వరగా చేసేయాలి, నేను ఇది త్వరగా ముగించాలి, ఇలాంటిటువంటి ఆతృత ఉన్న ఎప్పుడైతే ఉంటుందో అంటే కొంచెం థింకింగ్లో కొంచెం తక్కువగా ఆలోచన చేయడం అనేది ఇక్కడ కనబడుతుంది అనమాట. దీన్ని మనం అధిగమించగలిగినట్లయితే మనకి ఖచ్చితంగా లవర్స్ తోటి రిలేషన్ చాలా అద్భుతంగా ఉంది, ఫ్రూట్ఫుల్నెస్ కనబడుతుంది. డివైన్ నుంచి వచ్చిన ఇద్దరు కోరికలు నెరవేరబోయే సన్నివేశంలో కనబడుతుంది. అయితే దానికి కొద్దిగా పోరాటం చేయవలసినటువంటి అవసరం కూడా కనబడుతుంది. ఎప్పుడైతే మీకు వ్యక్తి, మీ యొక్క సోల్మేట్ లాంటి వ్యక్తి మీ లైఫ్లోకి రానై ఉన్నారని కూడా కనబడుతుంది. అందుకే ఇక్కడ ఈ ఫూలు తోటి ముందుకు వేసేటటువంటి అడుగు అది కూడా చాలా ఫాస్ట్గా జరగనుంది. ఎప్పుడైతే ఫాస్ట్గా జరుగుతుందో ఈ లవర్స్ కార్డ్ తోటి మీ రిలేషన్ చాలా బాగుంటుంది. అన్ని విధాల రిలేషన్ కూడా బాగుంది. ఈ ఈ ఈరోజు రీడింగ్లో కెరియర్ బాగుంది, అబెండెన్స్ బాగుంది, తర్వాత రిలేషన్షిప్ కూడా బాగుందనమాట. ఇది ఈ రిలేషన్ దేనికైనా వర్తించుకోవచ్చు. అంటే ఆ రిలేషన్లో ఆ బాండింగ్, లేదా లవ్ రిలేషన్లో లవ్ బాండింగ్, ఇలాగ మనం డివైడ్ చేసుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ కొంచెం చిన్న డిస్ట్రాక్షన్ కనబడుతుంది. అంటే ఆతృత అనే దాన్ని మనం కొంచెం కంట్రోల్ చేసుకోగలిగినట్లయితే రిలేషన్ చాలా బాగుంది. మీకోసం మీరు ఎవరైనా రీయూనియన్ కానీ, లేదా ఆ వ్యక్తి ఎవరైనా వస్తారా లేదా అని ఇలాంటి తలంపులతో ఉన్నట్లయితే అది కూడా రీయూనియన్ కూడా కనబడుతుంది. ఒరాకిల్ నుంచి రీడింగ్స్ చూద్దాం. ఆల్ టుగెదర్ ఒరాకిల్ నుంచి మీకేమి సలహా చూద్దాం.
Past lives. You have known this person before. It it is a soulmate from a past lifetime. చెప్పాను కదా, ఎవరో కొత్త వ్యక్తి ఏ ఈ లైఫ్లోకి, రిలేషన్లోకి రాబోతున్నారు కాబట్టి ఈ ఆతృత అనేది కనబడుతుంది. ఇది సోల్మేట్ లేదా కొత్తగా వచ్చే వ్యక్తి అయినా కావచ్చు, పాత వ్యక్తితో రీయూనియన్ అయినా కావచ్చు. Reaching your goal. Everything you want from this connection will manifest in the near future. ఈ రిలేషన్లో మీకు ఫ్యూచర్లో మీరు మేనిఫెస్ట్ చేయగలిగి మీతో రీయూనియన్ ఖచ్చితంగా కనబడుతుంది. ఒకవేళ కొత్తగా వచ్చే వ్యక్తి అయితే వాళ్ళతో మీకు మంచి రిలేషన్ బాండింగ్ ఏర్పడుతుంది. లేదా మీరు ఆల్రెడీ రిలేషన్లో ఉన్నట్లయితే మీకు మీ పాత వ్యక్తికి, అంటే మీకు మీ పర్సన్కి మధ్యన రీయూనియన్ జరిగే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. ఇది ఇవాల్టి రీడింగు. మీకు రెజినేట్ అయినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. మీ కామెంట్స్లో మీరు చెప్పండి. మీరు వీడియోస్ని ఆదరిస్తున్నందుకు చాలా thanks. మరి పర్సనల్ రీడింగ్స్ కూడా నేను త్వరలో స్టార్ట్ చేస్తాను. నెంబర్ అది ఇస్తాను. కొంతమంది ఫోన్ చేశారు. నేను పాస్ట్ నేను త్వరలో అది వేరుగా చిన్న వీడియో పెడతాను. మీరు ఆ నెంబర్స్ అవి నోట్ చేసుకుని దానికి అనుగుణంగా పెయిడ్ రీడింగ్స్ తీసుకోవచ్చు. అందరికీ ధన్యవాదాలు.